మొదటి రోజు సాయంత్రం జరిగే పెద్ద శేష Vahana Seva చాలా ముఖ్యమైనది. ముందుగా ఆదిశేషుడు అంటే ఎవరో మనకు తెలియాలి. వైకుంఠంలో స్వామివారు ఈ ఆదిశేషుడి మీదనే హాయిగా పడుకుని ఉంటారు. పెద్ద శేషవాహన సేవలో ఒక గొప్ప అంతరార్థం ఉంది. అది ఏంటంటే, Tirumala కొండ మీద ఉన్న మన VenkateswaraSwamy వేరు, ఆ పాలసముద్రంలో ఉండే మహావిష్ణువు వేరు కాదు, ఇద్దరూ ఒక్కరే అని భక్తులకు చెప్పడం. బ్రహ్మోత్సవాల మొదటి రోజు సాయంత్రం మన ఏడు కొండలవాడు ఏడు తలలు ఉన్న ఆ పెద్ద శేషుడి మీద ఊరేగుతాడు. చూడటానికి ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఈ సేవ మనకు ధ్యాన యోగాన్ని సూచిస్తుంది. అంటే మనసు పెట్టి ధ్యానం చేసి, స్వామి నువ్వే అంత, ఈ కొండలు ఈ ప్రకృతి అంతా నీ రూపమే అని తెలుసుకోమని మనకు చెబుతుంది. చూశారు కదా, పెద్ద శేషవాహనం వెనుక ఎంత గొప్ప అర్థముందో. మనం తదుపరిసారి ఈ సేవను చూసినప్పుడు ఈ విషయాలు గుర్తు చేసుకుంటే ఆ అనుభూతే వేరుగా ఉంటుంది. ఓం నమో వెంకటేశాయ.